అందరికీ నమస్కారం. నేను మీ Pamula Pushpasreevani, మాజీ ఉప ముఖ్యమంత్రి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సెక్రటరీగా పనిచేసిన, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సెక్రటరీగా పనిచేసిన మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి గారిని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి గారి అరెస్టులు నిజంగా బాధాకరం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ అక్రమ అరెస్టులు అనేవి ఈ రాక్షస పాలనకు, ఈ కూటమి ప్రభుత్వ రాక్షస పాలనకు నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ప్రభుత్వంలో అక్రమ అరెస్టులు కానీ, రాజకీయ కక్షలు కానీ, అక్రమ కేసులు కానీ పరాకాష్ఠకు చేరాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలని, జగన్మోహన్ రెడ్డి గారిని అక్రమ కేసులో ఇరికించాలని ఒక కుట్రలో భాగంగా ఈరోజు ధనుంజయ రెడ్డి గారిని, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. ఆ అరెస్టుని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అసలు సీఎంఓలో ఉన్నటువంటి కార్యదర్శికి, జగన్మోహన్ రెడ్డి గారు ఓఎస్డీకి మద్యం అమ్మకాలకి అసలు ఏం సంబంధం ఉంది? వాళ్ళు ఏమైనా మద్యం ఫైల్ మీద ఏమైనా సంతకాలు పెట్టారా? లేకపోతే వాళ్ళు ఏమైనా నిధులు దుర్వినియోగం చేశారా? ఇది అక్రమ కేసు కాదా? ఇది అక్రమ అరెస్టు కాదా? కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి అన్న ఒక్క దురుద్దేశం మాత్రమే కనిపిస్తుంది. ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ప్రజలకు చేసింది ఏమీ లేదు, ఈ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. ఈ సంవత్సర కాలంలో కేవలం రాజకీయ కక్షలు, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ డ్రామాలు. అందులో భాగమే ఈ లిక్కర్ స్కామ్, కేవలం డైవర్షన్ డ్రామా. అసలు స్కామ్ అని దేన్ని అంటారు? గతంలో 2014 నుంచి 2019 వరకు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 19 నుంచి 24 వరకు, ఈ ఏడాది జరుగుతున్నటువంటి, ఈ ఏడాది కాలంగా జరిగినటువంటి లిక్కర్ విషయంలో జరిగినటువంటి పాలసీల గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. గతంలో 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా 4380 మద్యం దుకాణాలు ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 2934 మద్యం దుకాణాలుగా కుదించడం జరిగింది. గతంలో ప్రైవేటు వ్యక్తులు మద్యం వ్యాపారం చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడపడం జరిగింది.
అలాగే గతంలో ప్రైవేటు వ్యక్తులకు అనుకూలంగా పాలసీ ఉంటే, వ్యాపారస్తులకు అనుకూలంగా పాలసీ ఉంటే, లిక్కర్ మాఫియాకి అనుకూలంగా పాలసీ ఉంటే 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలను నడిపింది. పాలసీని ప్రభుత్వ దుకాణాలు అమ్మే విధంగా పాలసీని చేంజ్ చేశారు. అలాగే గతంలో 43,000 బెల్ట్ షాపులు ఉంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 43,000 బెల్ట్ షాపుల్ని రద్దు చేయడం జరిగింది. గతంలో 4,380 పర్మిట్ రూములు ఉంటే ఆ పర్మిట్ రూములు అన్నిటినీ కూడా 4,380 పర్మిట్ రూముల్ని కూడా రద్దు చేసి పర్మిట్ రూముల విధానాన్నే తీసేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 20 డిస్టిలరీస్ ఉంటే అందులో 14 డిస్టిలరీస్లో కూడా అత్యధిక స్థాయిలో ఉత్పత్తి జరిగే విధంగా ఆ రోజు చర్యలు తీసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క డిస్టిలరీకి కూడా అనుమతి ఇవ్వలేదు. ఉన్న వాటిలో కూడా తక్కువ ఉత్పత్తి జరిగేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో లెజెండు, పవర్ స్టారు, ప్రెసిడెన్షియల్ మెడల్తో సహా అసలు లేని 200 రకాల మద్యం బ్రాండ్లను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మార్కెట్లోకి ప్రవేశపెట్టింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక్క కొత్త మద్యం బ్రాండ్ కూడా ప్రవేశపెట్టలేదు. అలాగే ఈ ఏడాది కాలంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకసారి మనం గమనిస్తే ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని పూర్తిగా ప్రైవేటు వ్యక్తులకి ఆదాయం వచ్చేలాగా మార్చింది ఈ ప్రభుత్వం కాదా? గతంలో పాలసీ అనేది, లిక్కర్ పాలసీ అనేది ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలాగా ఉంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లిక్కర్ పాలసీ అనేది ప్రైవేటు వ్యక్తులకి అనుకూలంగా లిక్కర్ పాలసీని మార్చలేదా? 10% ఉన్నటువంటి కమిషన్ని 14.5% కమిషన్ని పెంచి వాళ్ళకి లబ్ధి చేకూర్చింది ఈ ప్రభుత్వం కాదా? అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపుల ద్వారాగా విచ్చలవిడిగా మద్యం అమ్ముకునేలాగా చేస్తూ ఈరోజు మద్యం వ్యాపారులకి లబ్ధి చేకూర్చేది ఈ ప్రభుత్వం కాదా? అలాగే 3 స్టార్ హోటల్లో బార్ల ఏర్పాటుకి లైసెన్స్ యొక్క ఫీజుల్ని తగ్గించింది ఈ ప్రభుత్వం కాదా? గత ప్రభుత్వం కంటే 9% అమ్మకాలు పెరిగేలా చేసింది ఈ ప్రభుత్వం కాదా?
అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేస్తూ, గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తూ, మా పార్టీ పైన, అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో పనిచేసిన అధికారుల పైన అందరి మీద కూడా ఈరోజు అక్రమ కేసులు పెడుతున్నది వాస్తవం కాదు. ఎందుకనంటే ఇన్ని రకాలుగా ప్రైవేటు వ్యక్తులకు లబ్ధి చేకూరేలాగా పాలసీనే మార్చినటువంటి ప్రభుత్వంలో స్కామ్ జరుగుతుందా? ప్రభుత్వమే మద్యం దుకాణాలను రన్ చేస్తే స్కామ్ జరుగుతుందా? అంటే మద్యం అమ్మకాలు అనేవి పెరిగితే లంచాలు ఇస్తారా? మద్యం అమ్మకాలు అనేవి తగ్గితే లంచాలు ఇస్తారా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 33% మద్యం షాపులను తగ్గించారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందాక చెప్పినట్టుగా 43,000 బెల్ట్ షాపుల్ని రద్దు చేయడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో సగటున రోజుకి 83 కోట్ల రూపాయలు విలువ చేసే మద్యాన్ని తాగుతున్నట్లుగా బెవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళ లెక్కలే చెప్తున్నాయి. రోజుకి 83 కోట్లు విలువ చేసే మద్యాన్ని. అలాగే గత ఏడాది కంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా 25 లక్షల కేసు లిక్కర్, అలాగే 16.47 లక్షల కేసుల బీర్ల అమ్మకాలు పెరిగాయి. అంటే గత ఏడాదితో పోలిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లిక్కరు 7.38%, అలాగే బీర్ల అమ్మకాలు 14.13% పెరిగినాయి. గతంతో పోలిస్తే ఈ ఏడాదిలో సుమారుగా 14 జిల్లాల్లో భారీగా మద్యం అమ్మకాలు పెరిగాయి. అంటే అమ్మకాలు పెరిగితే, వ్యాపారం జరిగితే, ఎక్కువ శాతం అమ్మకాలు పెరిగితే లంచాలు ఇస్తారా? తక్కువ శాతం అమ్మకాలు జరిగితే లంచాలు ఇస్తారా? అంటే కేవలం అన్ని రకాలుగా మద్యం వ్యాపారులకి లాభం చేకూరేలాగా అన్ని పాలసీలను, అన్ని విధానాలను తీసుకొచ్చి ముందుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో స్కామ్ జరుగుతుందా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలని రన్ చేస్తూ ప్రభుత్వానికి ఆదాయం తీసుకొచ్చి, అదేవిధంగా బెల్ట్ షాపుల్ని రద్దు చేసి ఒక్క డిస్టిలరీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పర్మిషన్ ఇవ్వలేదు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిస్టిలరీస్కి కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే పర్మిషన్స్ ఇచ్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాణ్యత లేని మద్యం వచ్చేసిందని ఎన్నో ఆరోపణలు చేశారు కదా. మరి ఆ డిస్టిలరీస్నే ఈరోజు ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు? ఆ డిస్టిలరీస్ నుంచి ఈరోజు ఎందుకు మద్యం ఉత్పత్తి చేస్తున్నారు? ఎందుకు తీసుకుంటున్నారు? ప్రభుత్వం ఎందుకు తీసుకుంటుంది? ఆ డిస్టిలరీస్ ఒక్కదాని మీద కూడా ఎందుకు చర్యలు తీసుకోలేదు?
ఎందుకంటే ఆ డిస్టిలరీస్ అన్నీ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి. నాసిరకం మద్యం అమ్మేశారు, ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీరే చెప్పారు. గతంలో ఎన్నో ఆరోపణలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి డిస్టిలరీస్ అవే కదా ఇప్పుడు రన్ అవుతున్నాయి. ఒక్క డిస్టిలరీ మీదైనా మీరు యాక్షన్ తీసుకున్నారా? అంటే మీరు కేవలం కట్టుకథలు, అబద్ధాలు, బురద మాత్రమే జల్లారని క్లియర్గా తెలుస్తుంది. ఈరోజు కూడా ఈ మద్యం కేసు అనేది కేవలం అక్రమ కేసు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలని ఒక దురుద్దేశం మాత్రమే, ఆయన్ని అరెస్ట్ చేయాలన్న కుట్రలో భాగం మాత్రమే. ఈరోజు ధనుంజయ రెడ్డి గారు, మాజీ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి గారు అరెస్ట్ కానీ, అలాగే కృష్ణమోహన్ రెడ్డి గారు అరెస్ట్ కానీ తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు ఈ మద్యం కేసులో ఎంతోమందిని బెదిరిస్తూ, అందులో పనిచేస్తున్నటువంటి అధికారులను బెదిరిస్తూ, వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతూ, వాళ్ళ మీద అక్రమ అరెస్టులు చేస్తూ, మీకు అనుకూలంగా స్టేట్మెంట్లు వస్తే వాళ్ళని విడుదల చేసేయడం అంటే ఖచ్చితంగా ఇది కుట్రలో భాగమే, డైవర్షన్ డ్రామా మాత్రమే. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వీళ్ళ పాలన మీద వ్యతిరేకత, వీళ్ళ పాలన గురించి ఎవరు డిస్కస్ చేసుకోకుండా, ప్రజల్లో డిస్కషన్ లేకుండా కేవలం డైవర్షన్ చేసి, ప్రజల యొక్క ఆలోచనలు డైవర్షన్ చేసి వీళ్ళ ప్రభుత్వ పాలన మీద ఈరోజు ఇంత వ్యతిరేకత వచ్చిందన్నది కప్పిపుచ్చాలన్న ఉద్దేశం మాత్రమే ఈ అక్రమ కేసులు, ఈ అక్రమ అరెస్టులు. ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది. న్యాయ వ్యవస్థ మీద నమ్మకం, ఖచ్చితంగా దీని మీద న్యాయ పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలం, మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని అక్రమ అరెస్టులు చేసినా ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది. ఏదైతే మీరు అనుకుంటున్నారో మేము చక్కగా డైవర్షన్ చేస్తున్నాము, మా పాలన ఇంత చెత్తగా ఉన్నా కూడా ప్రజలు డిస్కషన్ లేకుండా కేవలం ఇటువంటి అక్రమ అరెస్టుల గురించి, అక్రమ కేసుల గురించి మాట్లాడుకునేలా చేస్తున్నాము అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మీ భ్రమ మాత్రమే. ప్రజలన్నీ గమనిస్తున్నారు. మీరు చేసేవన్నీ రాజకీయ కక్షలని, అక్రమ అరెస్టులని, మీరు పెట్టేవన్నీ అక్రమ కేసులని ప్రతి ఒక్కరూ గ్రామ స్థాయిలో కూడా ఈరోజు మాట్లాడుకునే విధంగా మీ పరిపాలన ఉందన్నది మీరు గమనించుకోలేకపోతున్నారు. మేము ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాము, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుందని నమ్ముతున్నాం. నమస్కారం.